మేడ్చల్ జిల్లా కీసర మండల కేంద్రం రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంతో కాలంగా కీసర పెద్దమ్మ చెరువు ఎదురుగా ఫారెస్ట్ భూములు ఆనుకుని పట్టా భూములు ఉన్నాయి. ఫారెస్ట్ భూమి మధ్యలో నుండి వ్యవసాయ పొలంలోకి రైతులు వెళ్తున్నారు. ఇటీవల జోగినిపల్లి సంతోష్ కుమార్ కేటీఆర్ జన్మదినం సందర్భంగా కీసర అటవీ భూములు దత్తతకు తీసుకున్నాడు. అనంతరం అటవీ భూమి అనుకొని పట్టా భూములను కూడా ఉన్నాయి. ఇటీవల ఈ ఫారెస్ట్ని ఎకో ఫారెస్ట్గా తీర్చిదిద్దుతున్నారు. ఇక రైతులు పట్టా భూమిలోకి వెళ్లే మార్గం మూసివేయడానికి రాగా రైతులు వారిని అడ్డుకున్నారు.
నా పేరు మల్యాల పెద్దలు, కీసరవాసిని. నాకు ఫారెస్ట్ పక్కపట మా తాతలకు ముత్తాతలకు అందరూ కలిసి 10 ఎకరాల పొలం ఉంది. దానికి దారి ఫారెస్ట్ నుంచి లోపల నుంచి ఉంది దారి. గత 150 సంవత్సరాల నుంచి ఈ ఫారెస్ట్ దారిలోకే నడుస్తున్నాము. ఈ కొత్తగా ఇప్పుడు ఫెన్సింగ్ వేస్తున్నామని చెప్పి ఫెన్సింగ్ చేస్తున్నారు. గత మన 20 రోజుల క్రితం అడిగితే దారి ఇస్తామని చెప్పారు. మళ్ళీ తర్వాత తీరా చూసే లోపల ఇప్పుడు ఫెన్సింగ్ చుట్టూ వేసేసారు. ఇప్పుడు మాకు ఆధారము లేకుండా అయిపోయింది మొత్తము మా పొలాకు రైతులకు. మళ్ళీ మేము ఏ విధంగా పొలం కాడికి వెళ్ళాలి, ఏ విధంగా బతకాలి, ఏ విధంగా చేయాలి, సాయం ఎట్లా చేస్తారో మీరు తెలవాలని మేము కోరుతున్నాం.
ఉంటుంది.
10 ఎకరాలు ఉంటుంది.
ఎంతమంది పట్టదారులు?
5 మంది ఉంటారు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేసుకుంటారు?
150 సంవత్సరాల నుంచి.
మీకు మెయిన్ రోడ్ ఇదేనా?
ఐదే రోడ్డు ఫారెస్ట్ మధ్యలోకనే.
మీరు ఏ ఆఫీసర్ని కలిసిర్రు?
మేము అది మన డిఎఫ్.
ఏమంటాడు?
ఇప్పుడు మేడ్చల్కి వెళ్ళినాము. ఆఫీస్ ఉందని మేడ్చల్కి పోయినాము.